హనుమకొండ జిల్లా వ్యాప్తంగా ప్రభుత్వ పాఠశాలలో అభివృద్ధి, మౌలిక వసతుల కల్పనకు చేపట్టిన అమ్మ ఆదర్శ పాఠశాలల పనులను ఈ నెల ఇరవైవ తేదీ నాటికి పూర్తి చేయాలని హనుమకొండ జిల్లా కలెక్టర్ సిక్తా పట్నాయక్ అన్నారు. హన్ హనుమకొండ జిల్లా కలెక్టర్ మినీ కాన్ఫరెన్స్ హాల్లో కాజిపేట, హనుమకొండ మండలాల్లోని ప్రభుత్వ పాఠశాలల్లో అమ్మ ఆదర్శ పాఠశాల మౌలిక వసతుల కల్పనకు చేపడుతున్న అభివృద్ధి పనులపై అధికారులతో సమీక్షా సమావేశం కలెక్టర్ నిర్వహించారు.
థర్టీ స్కూల్స్ చేస్తున్నారు. So per A E has thirty to forty schools in rural areas. ఇంకా కమలాపూర్ చూస్తే ఒక్క మండలంలో సిక్స్టీ ఫైవ్ స్కూల్స్ ఉన్నాయి, ఒక్కరు ఏఈ చేస్తున్నారు. చాలా బాగా చేస్తున్నారు అండ్ చాలా ఫాస్ట్ కూడా చేస్తున్నారు. Which means you, I think కొంచెం ఎలక్షన్ డ్యూటీ వల్ల most of you have been diverted, but since state నుంచి కూడా చాలా ప్రెషర్ ఉంటుంది. And chief secretary madam herself, అంటే పోస్ట్ పోల్, అంటే పోల్ నెక్స్ట్ మార్నింగ్ నుంచి మేడం మళ్ళీ పర్సనల్ స్టార్ట్ చేసేసారు. She has committed to the C M O that మేము మే ఎండ్ దాకా మొత్తం డెలివర్ చేయిస్తాము అండ్ జూన్ ట్వెల్త్ రోజు న్యూ స్కూల్స్, న్యూ యూనిఫామ్ మొత్తం ఇచ్చేసి మేము కొత్త అకాడమిక్ సెషన్ న్యూ గవర్నమెంట్తో స్టార్ట్ చేద్దామని ఆ ఆలోచనతో మేడం అష్యూరెన్స్ ఇచ్చారు.